హాయ్ అండి, welcome back to our channel. చూడండి, ఈ వీడియోలో హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకున్నామో దాన్ని జాయింటింగ్ అయితే చూపిస్తాను నేను. హ్యాండ్ కటింగ్ తర్వాత మనకు క్లాత్ చిన్నగా ఉన్నప్పుడు జాయింటింగ్ పీసెస్ పడతాయి కదండి. ఒక హ్యాండ్కి టూ టూ పీసెస్, ఒక హ్యాండ్కి ఫోర్ పీసెస్, అంటే నాలుగు ముక్కలు అతకబెట్టుడు, రెండు ముక్కలు అతకబెట్టడం అలా ఉంటుంది కదా. అదే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వారికి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ వీడియోని అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇప్పుడు ఇది హ్యాండ్ కదండి, ఆల్రెడీ కటింగ్ వీడియో మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఇక్కడైతే టూ పీసెస్ అయితే మనం జాయింటింగ్ చేయాలి. ఈ టూ పీసెస్ని జాయింటింగ్ చేయాలి అని అంటే ఇక్కడ జాయింటింగ్ ఉన్న క్లాత్ని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ముందుగా ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఈ క్లాత్ని ఇలా పెట్టుకోవాలి, ఓకేనా. ఈ క్లాత్ని ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈజీ ప్రాసెస్లో మనము హ్యాండ్కి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ ఏం చేయకుండా లైనింగ్ క్లాత్ను తిరిగేసి కుట్టడం ఎలానో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, దీనిని డైరెక్ట్గా ఇలా ఇలా కట్ చేసుకొని ఇక్కడ మనం చిన్న కాట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది హ్యాండ్ రెడీ అయింది కదా, అలానే నెక్స్ట్ హ్యాండ్కి కూడా చూద్దాం. అలానే నెక్స్ట్ హ్యాండ్ని కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి, ఇక్కడ ఇక్కడ, ఓకేనా. కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి వీడియో. ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీనికి క్లాత్ అయితే మనకు తక్కువ వచ్చేసిందండి. ఇక్కడ మనకు చివరి వైపున చూసుకోండి, ఇలా మెజర్మెంట్స్ ఒకసారి చూసుకుంటే మనకు ఎంత క్లాత్ తక్కువ ఉందనేది చూసుకోవాలి. ఆల్మోస్ట్ ఇది ఇక్కడ ఈక్వల్గానే ఉంది కదా మనకు. ఓన్లీ ఇటువైపున మనం క్లాత్ జాయింటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, చూపిస్తాను. ఇలా బార్డర్ వచ్చిన వాటికి రెండు వైపులా మనము జాయింటింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుందండి. ఇలా ఇది blouse piece right side wrong side చూసుకోవాలి. చూసుకొని మాత్రమే మనం జాయింటింగ్ చేసేసుకోవాలి. ఇలా దీనిపైనుండి పెట్టి కుట్టిన తర్వాత మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఇటువైపున రైట్ సైడే వచ్చింది కదా మనకు, చూడండి. ఇప్పుడు ఇటువైపున రైట్ సైడ్ కదా, దీనికి ఆపోజిట్ వైపునే మళ్ళీ దీనిపైన క్లాత్ పెట్టి మనం జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇది రైట్ సైడే కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఈ మనం జాయింటింగ్ చేసే పీస్ కింద వైపున పెడితే మళ్ళీ ఇటు సైడ్ ఉల్టా అయిపోతుంది, అటు సైడ్ కరెక్ట్గా అయిపోతుందండి. అందుకే ఇప్పుడు ఇటు సైడ్ మనకి రైట్గా పెట్టుకున్నాం కదా, ఇటు సైడు దానికి ఆపోజిట్లోనే మళ్ళీ క్లాత్ పైన పెట్టి జాయింటింగ్ చేసి ఇలా తిరిగేస్తే ఇటు కూడా మనకు రైట్ సైడ్ అవుతుంది. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇలా వచ్చింది కదండి. బార్డర్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనం మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్లో కూడా మనం మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాం. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనకు రైట్ సైడ్ ఏదైతే పీస్ ఉంటుందో మెయిన్ ఫ్యాబ్రిక్ దానిపైన ఈ క్లాత్ను ఇలా పెట్టి కుట్టుకోవాలి. ఓకేనా? Right side main fabric right side పెట్టేసి లైనింగ్ క్లాత్ను ఇలా రాంగ్ సైడ్ పెట్టుకొని, ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, ఇలా రాంగ్ సైడ్ పెట్టుకొని మనమైతే ఈ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. హెమ్మింగ్ లేకుండా పైపింగ్ లేకుండా మామూలు బ్లౌజ్లను అయితే డైరెక్ట్గా ఇలా తిరిగేయచ్చండి. మనకు బార్డర్స్ వస్తాయి కదా, బార్డర్స్ వచ్చిన వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా ఇలా లైనింగ్ క్లాత్ని బయట వైపున ఇలా ఓపెన్ చేసిన తర్వాత దీనిపై నుండి ఇలా ఒక్కసారి అనేసుకొని టాప్ స్టిచ్ పెట్టేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మీదనే ఈ కుట్టు రావాలండి. పొరపాటు ఇప్పుడు ఇది ఇటు కుట్టు పెడుతున్నాం కదా అని దీన్ని ఇటు ఫోల్డింగ్ చేసి ఇక్కడ పెట్టొద్దు, పైన కుట్టు ఏర్పడకుండా ఉండాలంటే ఇలా ఉంటుందండి. ఓకేనా? ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ని ఇలా లోపల వైపున ఇలా మనం ఫోల్డింగ్ చేసేసుకుంటే ఇప్పుడు మనం వేసిన స్టిచ్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి లోపల వైపున. ఓకేనా? దీన్ని ఇలా పెట్టేసుకొని ఒక్కసారి ఐరన్ చేసామనుకోండి, ఫినిషింగ్ ఇలానే నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా చివరికి ఇలా నీట్గా కనిపిస్తుంది. ఓకేనా? ఒక హ్యాండ్కి అయితే మనం ఎలా చేయాలో చూపించాం కదా, ఇంకొకసారి కూడా చూపిస్తానండి. ఇంకొక హ్యాండ్ ఉంది కదా మనకు, దానికి కూడా చూపిస్తాను. మీకు క్లారిటీగా అర్థమవుతుందని మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నానండి నేనైతే. చూడండి, రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకున్న తర్వాత ఇలా జాయింటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది కిందది రైట్ సైడ్ ఉంది కాబట్టి దీన్ని రాంగ్ సైడ్ పెడుతున్నాను.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇవన్నీ దారాలు ఇవన్నీ ఎక్స్ట్రాలు అన్నీ కటింగ్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీసు చాలా చిన్నగా వచ్చిందండి, అందుకే ఇలా కట్ అయిన పీసుని కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే సైడ్ స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కదా అది, అందుకనే ఇలా అయితే తీసుకున్నాను. ఒక్కోసారి ఇలా కూడా మనం అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. హ్యాండ్ మిడిల్లో ఇలా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. అలానే మళ్ళీ లైనింగ్ క్లాత్కి కూడా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని దీనిపైన పెట్టి ఈ మార్కింగ్స్ పైన మార్కింగ్ కింద మార్కింగ్ రెండు మార్కింగ్లు అయితే ఇక్కడే ఉన్నాయి కదా, ఒకే దగ్గర వచ్చేట్టుగానైతే మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవచ్చండి. ఎక్స్ట్రా కుట్టుకుంటే నో ప్రాబ్లం, ఇలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఓకేనా. ఇలా కుట్టిన తర్వాత దీనినైతే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ క్లాత్ని ఎలా జాయింటింగ్ చేస్తున్నానో కూడా చూపిస్తాను. హ్యాండ్ మొత్తం టోటల్గా ఎలా జాయింటింగ్ చేసుకుంటున్నానో చూపిస్తున్నానండి. చూడండి, లైనింగ్ క్లాత్ లోపల ఇక్కడ ఉందండి, నాకు ఇక్కడ ఇలా ఫింగర్ పెట్టేసుకుంటున్నాను గుర్తుగా. లైనింగ్ క్లాత్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఫింగర్ పెట్టుకుంటున్నాను. కొంచెం మనకు అర్థమవుతుందంటే అలా అలా చూసుకొని పైనుండి కుట్టడం వల్ల మనకి ముడతలు ఏవి రాకుండా నీట్గా ఉంటుందండి. అందుకే నేనైతే పైనుండి అయితే ఇలా కుడుతున్నాను. చూడండి, టోటల్గా మనకు హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, ఈ క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా. ఈజీగా మనం హెమ్మింగ్ చేసే పని లేకుండా, పైపింగ్ వేసే పని లేకుండా హ్యాండ్ని అయితే ఇలా కటింగ్ చేసుకొని నేనైతే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. కొత్త వారికి అయితే చాలా ఈజీగా అర్థమవుతుందండి, అందుకే ఈ ప్రాసెస్ అయితే చూపించాను. నేనైతే ఎక్కువ పైపింగ్సే వేస్తానండి, కేవలం మీకోసమే ఇలా వీడియో అయితే చూపించాను. చూడండి, మనకు హ్యాండ్ ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇక్కడ మనం చిన్నగా ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా. పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే వచ్చేసింది. అర్థమవుతుందనే అనుకుంటున్నానండి. మన క్లాసెస్ అయితే మిస్ కాకుండా చూడండి తప్పకుండా. లాంగ్ వీడియోస్ చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోలో అయితే హ్యాండ్ ఎలా ఈ ముక్కలతో కూడా ఎలా జాయింటింగ్ చేసుకొని రెడీ చేసుకోవచ్చో చూపించాను. Thank you for watching.